అందరికీ నమస్కారం. PS voice ఛానల్కు స్వాగతం. భర్త డాక్టర్గా ఉన్న అదే ఆసుపత్రిలో అతని నుంచి విడాకులు తీసుకున్న అతని భార్య తన డెలివరీ కోసం వస్తుంది. ఆమె హాస్పిటల్కి చేరుకోగానే నొప్పులు భరించలేక తన పాదాలను కొడుతూ గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆమె పరిస్థితి చూసి డాక్టర్లు పరిగెత్తుకుంటూ వస్తారు. మొత్తం నర్సు స్టాఫ్ అంతా అక్కడికి చేరుకుంటుంది. అక్కడ ఉన్న డాక్టర్లందరిలో ఒక డాక్టర్ ఆమె పరిస్థితిని చూసినప్పుడు వెంటనే షాక్కి గురయ్యారు. ఎందుకంటే ఆమె అతని నుండి విడాకులు తీసుకున్న భార్య. ఆఖరికి వారి మధ్య ఏం జరిగింది? వాళ్ళిద్దరూ విడిపోవటానికి గల కారణాలేమిటి? చివరికి ఏమయ్యింది? ఈ ఇద్దరు భార్యాభర్తల మధ్య జరిగిన కథేమిటి? ఈ కథను పూర్తిగా తెలుసుకోవాలంటే మీరు ఈ కథను చివరి వరకు తప్పకుండా వినండి. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే కథ ఒక యథార్థ సంఘటన. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే ఈ కథ ఉత్తరాఖండ్లో జరిగింది. ఉత్తరాఖండ్లోని ఒక ప్రభుత్వ శాఖలో ఉద్యోగిగా ఉన్న రాజ్నాథ్ అనే వ్యక్తికి ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు శ్రేయ. ఆమె చదువు కోసం అతని తండ్రి ఒక కాలేజీలో అడ్మిషన్ పొందాడు. ఆమె చదువుకోవటానికి వెళ్ళేది. రాజ్నాథ్కు ఆమె ఒక్కతే అమ్మాయి. వేరే అబ్బాయి కానీ వేరే అమ్మాయి కానీ లేదు. అందుకే అతనికి తన కూతురైన శ్రేయ అంటే చాలా ఇష్టం. ఆమెను చాలా ప్రేమించేవాడు. ఒకే బిడ్డ ఉన్న ఇంట్లో తల్లిదండ్రులు వాళ్ళను చాలా గారాబం చేస్తారు, ప్రేమగా చూసుకుంటారు. ఒకవేళ ఆ పిల్లవాడు తప్పుగా ప్రవర్తించినా, తప్పుదారిలో వెళ్ళినా ఆ పిల్లవాడి మీద ఉన్న ప్రేమ కారణంగా ఆ తల్లిదండ్రులు వాళ్ళను తిట్టేవాళ్ళు కాదు. ఒక్క సంతానంగా ఉన్న ఆ పిల్లవాడు చెడిపోవటానికి ఇదే కారణం. ఇంటర్మీడియట్ పాస్ అయ్యాక శ్రేయ గ్రాడ్యుయేట్ చేయటం ప్రారంభిస్తుంది. ఇప్పుడు ఆమె విలాసాలు మరింత పెరిగిపోతాయి. ఎందుకంటే ఆమె తండ్రి దగ్గర చాలా ఎక్కువ సంపద ఉంది. ఆ సంపదను పంచుకోవటానికి, ఎంచుకోవటానికి తనతో పాటు తోబుట్టువులెవ్వరూ లేకపోవటంతో ఆ సంపదలన్నీ శ్రేయాకే దక్కుతాయి. అందుకే ఆమె ఆ డబ్బులను బాగా ఖర్చు చేయటం మొదలుపెట్టింది. పెద్ద పెద్ద కార్లలో ప్రయాణించటమన్నా, ఉన్నత స్థాయిలో ఉన్న స్నేహితులతో కలిసి ఊర్ల మీద పడి తిరగటమన్నా శ్రేయాకు చాలా ఇష్టం. ఖరీదైన రెస్టారెంట్లలో మరియు పెద్ద పెద్ద హోటళ్లలో ఆహారం తినటానికి ఇష్టపడేది. అలాగే తనకు మంచి మొబైల్ వాడటం అంటే ఇష్టం. ఆమె తన జీవితాన్ని ఒక పెద్ద మోడల్లాగా హై క్లాస్తో గడపాలి అనుకుంది. ఆమె తండ్రి రాజ్నాథ్ కూతురితో ఎప్పుడు ఏమీ అనేవాడు కాదు. శ్రియా గ్రాడ్యుయేట్ చదువుతున్నప్పుడే అతని తండ్రి మనసులో ఒక ఆలోచన వస్తుంది. ఇప్పుడు నా కూతురు శ్రేయ పెద్దదయ్యింది కాబట్టి నేను నా కూతురికి పెళ్ళెందుకు చేయకూడదు? అతడి మనసులో ఉన్న ఆలోచనను తన కూతురు శ్రేయాతో చెబుతాడు. తల్లి, నువ్వు పెద్దదానివయ్యావు, ఇక నీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. అప్పుడు శ్రేయ, లేదు నాన్నగారు, నేను ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని అనుకోవటం లేదు. ఎందుకంటే నేను ఇంకా పై చదువులు చదవాలి అనుకుంటున్నాను, ఏదైనా సాధించాలి అనుకుంటున్నాను.
అప్పుడు రాజ్నాథ్ గారు, తల్లి, నువ్వు చదువుకోవద్దని నేను చెప్పటం లేదు, నువ్వు చదువుకుంటూనే ఉండు. నీ చదువుకు ఎటువంటి ఆటంకం రాకుండగా నువ్వు పెళ్లి చేసుకోబోయే అబ్బాయితో నీ చదువు గురించి అంతా ముందే చెప్పేస్తాను. బాబు, పెళ్ళయ్యాక నా కూతుర్ని ఇంట్లో ఉంచుకోవద్దు, ఆమె చదువుకోవటానికి అనుమతినివ్వండి అని చెబుతాను. అప్పుడు నీ చదువు పూర్తవుతుంది అనటంతో ఆమె తన తల్లిదండ్రుల మాట విని పెళ్లికి అంగీకరించింది. ఆపై శ్రియా తండ్రి రాజ్నాథ్ గారు తన ఏరియాలోనే కులదీప్ అనే వ్యక్తి ఉంటాడు. అతడు పెళ్లి సంబంధాలను చూసేవాడు. అతని దగ్గరికి వెళ్ళి పంకజ్ అనే అబ్బాయితో శ్రియా వివాహాన్ని నిశ్చయించుకుంటాడు. పంకజ్ తండ్రి పేరు రామ్ సింహ. అతడు ప్రభుత్వ ఉద్యోగి లేదా అధికారి కాదు, పొలంలో పనులు చేసుకునే రైతు. అందుకే అతను చాలా సాధారణమైన మిడిల్ క్లాస్ జీవితాన్ని గడిపేవాడు. ఎక్కువ ఆడంబరాలకి వెళ్ళేవారు కాదు. పంకజ్ వాళ్లకు ఒక్కడే కొడుకు. అతడు డాక్టర్ చదువుతున్నాడు. ఇరు కుటుంబాలకు నచ్చటంతో కొద్ది రోజుల్లోనే పంకజ్ మరియు శ్రియాకు పెళ్ళైపోతుంది. పెళ్ళయ్యాక పంకజ్ శ్రియాతో కలిసి ఇంటికి రాగానే ఇంటిని చూసిన శ్రియా, పంకజ్, ఇప్పటికీ కూడా మీరు ఎటువంటి సదుపాయాలు లేని ఈ పురాతనమైన ఇంట్లో ఉంటున్నారా? ఒకసారి ఇల్లు చూడు ఎంత రోతగా ఉందో. నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. మనం వేరే కాపురం పెడదాము అంది. పెళ్ళైన మొదటి రోజే శ్రియా నోటి నుంచి ఆ మాట విని పంకజ్ షాక్ అయిపోయాడు. శ్రేయ, మాది చిన్న ఊరు. నా తల్లిదండ్రులు ఇద్దరు పొలం పనులు చేస్తూ గత ఇరవై ఏళ్ళుగా ఇక్కడే ఉంటున్నారు. వాళ్ళు ఎంతో కష్టపడి నన్ను డాక్టర్ చదివిస్తున్నారు. నేను వాళ్ళను విడిచిపెట్టి నీతో వేరే కాపురం పెట్టడం కుదరదు. నా డాక్టర్ చదువు పూర్తయి నేను డాక్టర్ అయ్యాక అమ్మా నాన్నలతో పొలం పనులు మానిపించేసి పట్నంలో ఒక మంచి ఇల్లు తీసుకొని ఉందాం. అప్పటి వరకు కొంచెం అడ్జస్ట్ అవ్వు అనటంతో చేసేదేమీ లేక సరే అంది. కట్నం కింద తన తండ్రి ఇచ్చిన ఖరీదైన వస్తువులన్నిటినీ శ్రియా తన గదిలోనే ఉంచుకుంది. ఏదీ తన అత్తింటి వారితో పంచుకోలేదు. తన అత్తామామలతో భర్తతో కలిసి భోజనం చేసేది కాదు. ఎప్పుడూ బయట నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని తినేది. ఆమె మునుపటిలాగే పెద్ద హోటళ్లకు వెళ్ళటం, ఖరీదైన రెస్టారెంట్లో తినటం, పెద్ద పెద్ద కార్లలో తిరగటం, ఖరీదైన మొబైలు వాడటం వంటి హై క్లాస్ జీవితాన్ని గడుపుతూ ఉండేది. పెళ్ళైన కొత్తలో శ్రియా కోరిక మేరకు పంకజ్ శ్రియాను తీసుకొని కారులో లాంగ్ డ్రైవ్కు వెళ్తాడు. ఆ రోజంతా బయట ఆనందంగా గడుపుతారు. ఇలా నెలలో రెండు మూడు సార్లు పంకజ్ తనను లాంగ్ డ్రైవ్కు తీసుకెళ్తాడు. ఒకరోజు శ్రియా స్నేహితురాలు ఫోన్ చేసి తన బర్త్డే పార్టీకి రమ్మని ఆహ్వానించింది అన్న విషయం పంకజ్తో చెప్పగానే, శ్రియా, నాకు రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి, నాకు చదువుకోవాల్సింది చాలా ఉంది, ఇప్పుడు రాలేను అనటంతో శ్రియా అతనితో గొడవ పడుతుంది. తనను ఎంత సముదాయించినా మొండి పట్టు విడవకపోవటంతో వేరే దారి లేక పంకజ్ తనను తీసుకెళ్తాడు.
రోజు ఏదో ఒక సాకుతో తన భర్తతో కలిసి బయటికి వెళ్ళాలి అన్న ఆలోచనే కానీ పంకజ్ గురించి పట్టించుకునేది కాదు. దాంతో అతడు టూర్స్కు తిప్పడం మానేశాడు. అప్పుడు శ్రియా కోపంతో, నీలా కల్చర్ లేని వ్యక్తితో నా జీవితాన్ని పంచుకోవాల్సి వస్తుందని అనుకోలేదు. ఈ ఇంట్లో రాను రాను నాకు స్వేచ్ఛ లేకుండా పోయింది. శ్రియా ఇంట్లో కన్నా బయటే సమయం ఎక్కువగా గడిపేది. ఒకవేళ ఇంట్లో ఉంటే పొట్టి పొట్టి బట్టలు వేసుకొని జుట్టు విరబోసుకొని తిరిగేది. ఈ విషయాలేవి పంకజ్కు మరియు పంకజ్ తల్లిదండ్రులకు నచ్చేది కాదు. ఒకరోజు పంకజ్ తల్లి, చూడమ్మా, నువ్వు ఈ ఇంటి కోడల్వి, ఈ ఇంటికి కూతురువి కాదు. ఒకవేళ నువ్వు కూతురువే అయితే నీ తల్లిదండ్రుల గౌరవం గురించి కొంచెమైనా ఆలోచించేదానివి, హద్దుల్లో ఉండేదానివి. కానీ నువ్వు కోడల్వై కూడా ఇంత పొట్టి పొట్టి బట్టలను వేసుకొని తిరుగుతూ గొంతెమ్మ కోరికలు కోరుతూ విలాసంగా తిరగాలంటావు. నీ విలాసాలు కోరికలను మేము ఎక్కడ పూర్తి చేయగలం? మేము పొలంలో పని చేసుకునే రైతులం. ఇక రెండో విషయం ఏమిటంటే, మా కొడుకు ఇంకా డాక్టర్ చదువుతున్నాడు. మేము అక్కడ కూడా డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉంది. వాడి చదువు పూర్తవ్వటానికి నువ్వు సహకరించాలి. అలా పొద్దస్తమానం ట్రిప్పులు, లాంగ్ డ్రైవ్ అంటూ వెళ్తే వాడి చదువు పాడైపోతుంది. కాబట్టి నువ్వు నీ విలాసాలను, ఆడంబరాలను, కోరికలను విడిచిపెట్టి మిడిల్ క్లాస్ జీవితాన్ని అలవాటు పడటం నేర్చుకో అని చెప్పటంతో ఈ మాటలు శ్రియాకు చాలా బాధ కలిగించటంతో, అత్తయ్య, ఈ విధంగా నా కోరికలను విలాసాలను చంపుకొని నేను మీ ఇంట్లో ఉండలేను. ఒకవేళ నేను మీ ఇంట్లో ఉండాలి అంటే నా ప్రతి కోరిక మీరు తీర్చాల్సిందే, తప్పదు అని చెప్పింది. కోడలి ప్రవర్తనతో విసుగు చెందిన రాంసింహ గారు శ్రియాతో మాట్లాడి వృధా అని భావించి శ్రియా తండ్రి అయిన రాజనాథ్ గారితో దీని గురించి మాట్లాడాడు. బావగారు, మీ కూతురు ఇక్కడ ఎవ్వరి మాట వినదు. ప్రతి విషయంలో తను చెప్పిన విధంగానే జరగాలి అంటుంది. తను ఇక్కడ పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటుంది, విలాసంగా తిరగాలి అంటుంది. అప్పుడు అక్కడి నుండి అతడు కూడా, చూడండి బావగారు, నాకు ఒక్కతే కూతురు కావటంతో చాలా గారాబంగా పెంచాం. కాబట్టి మీరు నా కూతుర్ని బాధ పెట్టకండి. ఆమె అభిరుచులు మరియు డిమాండ్లు ఏమైనా ఉంటే అవి మీరు తప్పకుండా పూర్తి చేయాల్సి ఉంటుంది. అందుకోసమే కదా నేను తనకు వివాహం చేసింది. కూతురికి బుద్ధి చెప్పాల్సింది పోయి అతని నిర్లక్ష్యపు మాటలు విని రాంసింహ గారు ఆశ్చర్యపోతారు. అంటే దీనర్థం ఈమె తల్లిదండ్రులే ఈమెను తలపైకెక్కించుకున్నారు. ఈ కారణంగా ఆమె ఎవ్వరి మాట వినటం లేదు. ఇలా మెల్లమెల్లగా గొడవలు పడుతూనే పెళ్ళై దాదాపు ఆరు నెలలు గడిచిపోయాయి. ఆరు నెలల తర్వాత చదువుకోవటానికి పంకజ్ వేరే ఊరికి వెళ్ళిపోతాడు. అతడు పగలు రాత్రి కష్టపడి చదివేవాడు. డాక్టర్ అవ్వాలనేది అతడి కల.
అతడు చూడటానికి చాలా అందంగా ఉంటాడు. అలాగే చదువుల్లో కూడా ఫస్ట్ వచ్చేవాడు. ఇక్కడ పంకజ్ ఇంట్లో శ్రేయ తన అత్తామామలతో ఉండి ఆరు నెలలైతే గడిచిపోతుంది. కానీ ఎప్పుడూ వాళ్ళ మధ్య గొడవలు జరుగుతూనే ఉంటాయి. నువ్వు ఇలాంటి దుస్తులు ధరించొద్దు, ఇలా తినొద్దు, అలాంటి ప్రదేశాలకు వెళ్ళొద్దు అని నిరంతరం ఇలాంటి మాటలు అంటూ ఉండేవారు. శ్రేయ ఎక్కువగా ఫోన్లో ఉండటం పంకజ్ తల్లిదండ్రులకు అస్సలు నచ్చేది కాదు. వాళ్ళు ఎప్పుడూ ఈ విషయాలకు అడ్డు తగులుతూనే ఉండేవారు. ఈ విషయం గురించి శ్రేయ ఎప్పుడు తన అత్తామామలతో గొడవకు దిగేది. నా కోరికలని తీర్చండి, ఖరీదైన కారులో నన్ను లాంగ్ డ్రైవ్కు తీసుకెళ్ళండి అని అనేది. చదువుకోవటానికి వేరే నగరానికి వెళ్ళినా తన భర్త అయిన పంకజ్తో ఎప్పుడూ గొడవ పడుతూనే ఉండేది. కానీ పంకజ్ మాత్రం ఆమెను ఎక్కడికి తీసుకొని వెళ్ళేవాడు కాదు, ఆమె కోరికల్ని తీర్చేవాడు కాదు. పంకజ్ శ్రేయతో, మా ఇంట్లో మా తల్లిదండ్రులు ఎలా జీవిస్తున్నారో అలాగే అందరూ ఎలా జీవిస్తున్నారో మేమందరం ఉండేటట్టు నువ్వు కూడా ఈ ఇంట్లో ఉండాల్సి ఉంటుంది. అందరిలాగే సాధారణమైన జీవితాన్ని గడపటానికి శ్రేయ సిద్ధంగా లేదు. ఆమె ఎప్పుడూ తన ఉన్నతమైన కోరికలను నెరవేర్చుకోవటానికి ప్రయత్నించేది. ఆమె డబ్బులను నీళ్లలాగా ఖర్చు చేసేది. ఇంట్లో ఉండే ప్రతి వస్తువుతో, ప్రతి మనిషితో తనకు సమస్యే. ఇలా ఎప్పుడూ వారి మధ్య ఈ విషయం గురించి గొడవలు జరుగుతూ ఉండేది. కానీ ఆరు నెలలు గడిచేసరికి శ్రేయ గర్భవతి అవుతుంది. ఆమె గర్భవతి అవ్వగానే తన తండ్రితో ఇలా చెబుతుంది, నాన్నగారు, ఇకపై నేను ఈ ఇంట్లో అస్సలు ఉండలేను. ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు మనకు సరిపోవు. ఆ వ్యక్తులు మన తాహతకు తగ్గవారు కాదు. నువ్వు నా పెళ్లిని ఆకలితో అలమటిస్తున్న దరిద్రులతో చేశావు. వీళ్ళు నా కోరికలేమీ తీర్చలేదు. అప్పుడే శ్రేయ తండ్రి రాజనాథ్ గారు వచ్చి అతను తన కూతుర్ని తన ఇంటికి తీసుకొని వెళ్ళి, తల్లి, నువ్వు చింతించొద్దు, వాళ్ళు నీకు అలవాటు పడటానికి కొంత సమయం పడుతుంది. కొద్ది రోజుల తర్వాత వాళ్ళే నిన్ను అర్థం చేసుకోవటం ప్రారంభిస్తారు. ఆపై నీ జీవితం చక్కగా సాగుతుంది అంటూ ఆమె చేసే తప్పులను చెప్పకుండగా ఆమెను ప్రోత్సహిస్తూ ఉండటంతో ఈ విధంగా ఆమె తన పుట్టింట్లో నివసించటం ప్రారంభించింది. ఆమె తన తల్లిదండ్రుల ఇంట్లో తన అభిరుచికి, తన విలాసాలకు తగ్గట్టు నివసించటం ప్రారంభించినప్పుడు ఆమె జీవితం మళ్ళీ చక్కగా సాగుతుంది. ఆమె తన అలవాట్లను మార్చుకోలేకపోయింది. అందుకే మళ్ళీ మళ్ళీ ఆమె అబ్బాయిలతో బయటికి తిరగటానికి వెళ్ళేది. తను పెళ్ళైన స్త్రీ అనే విషయం మర్చిపోయింది. రాత్రుల్లో అక్కడే గడపటం, అత్యాధునిక రెస్టారెంట్లో తినటం, కార్లల్లో తిరగటం, నిత్యం ప్రయాణాలు చేయటం, లాంగ్ డ్రైవ్కి వెళ్ళటం వంటివి చేసేది. అబ్బాయిలతో కలిసి చిన్న చిన్న బట్టలు వేసుకొని తిరగటమే ఆమె జీవితం.
ఇప్పుడు సమయం మెల్లగా గడిచిపోతుంది. అక్కడ పంకజ్ మాత్రం ఏకాగ్రతతో పగలు రాత్రి ఎంతో శ్రమించి అంకిత భావంతో చదువుతాడు. అప్పుడు అతడు పాస్ అయిపోతాడు. ఇక్కడ శ్రియా మాత్రం విడాకుల కోసం పత్రాలు దాఖలు చేసింది. ముందుగా పంకజ్ విడాకులు ఇవ్వటానికి నిరాకరిస్తాడు. తనతో కలిసి జీవించాలని కోరుకుంటాడు. కానీ బయట తిరుగుళ్లకు, చెడు అలవాట్లకు బానిసైన శ్రియా మాత్రం దానికి ఒప్పుకోదు. ఆ తర్వాత వారిద్దరి మధ్య విడాకులు జరుగుతాయి. ఇప్పుడు పంకజ్ ఇలా ఆలోచిస్తున్నాడు, శ్రియా నా నుంచి దూరం అయిపోయింది, తను విడాకులు తీసుకుంది. ఇప్పుడు నేను ఇంకా ప్రాణం పెట్టి చదవచ్చు. ఇప్పుడు నాకు ఎటువంటి టెన్షన్స్ ఉండవు. ఆమె ఉంటే ఎప్పుడూ నన్ను ఇబ్బంది పెట్టేది, నాకు టెన్షన్స్ ఇచ్చేది. ఇప్పుడు నేను హృదయపూర్వకంగా చదువుకోగలను. పంకజ్ అందగాడు మాత్రమే కాదు, చాలా మంచివాడు కూడా. అతడు పగలు రాత్రి కష్టపడి చదివి మెడికల్ కోర్స్ పాస్ అయ్యాక ఒక పెద్ద గవర్నమెంట్ డాక్టర్ అవుతాడు. పెద్ద డాక్టర్ అయ్యాక ఉత్తరాఖండ్లోని ఓ మంచి హాస్పిటల్లో ఉద్యోగం చేయటం మొదలుపెట్టాడు. ఇక్కడ శ్రియా తన తల్లిదండ్రుల ఇంట్లో ఉంటూ సరదాగా గడుపుతుంది. తను పంకజ్ బిడ్డకు తల్లిని కాబోతున్నానని కూడా మర్చిపోతుంది. ఆమె పగలు రాత్రి తన స్నేహితులతో కలిసి తిరుగుతూ ఉండేది. తను కడుపులో బిడ్డ పెరుగుతుందన్న విషయం మర్చిపోయి జంక్ ఫుడ్ తినటం, రాత్రుల్లో నిద్రపోకుండా ఉండటం, సమయానికి మందులు కూడా వేసుకునేది కాదు. ఆమెకు డెలివరీ సమయం దగ్గరకు వచ్చినప్పుడు ఆమె స్నేహితులు శ్రియాను చూసి, శ్రియా నువ్వు గర్భవతివా అని ఆశ్చర్యపోతారు. ఇప్పుడు మేము నీతో ఉండటానికి ఇష్టపడటం లేదని చెప్పి ఆమె స్నేహితులందరూ క్రమంగా ఆమెను విడిచిపెట్టారు. ఇప్పుడు ఆమె ఒంటరిగా మిగిలిపోవటంతో ఇంట్లోనే ఉండటం మొదలు పెడుతుంది. ఆపై ఆమెకు తొమ్మిదో నెల ప్రారంభం కాగానే ఆమెకు కడుపులో నొప్పి మొదలవుతుంది. అప్పుడు అక్కడ ఉన్న ఆమె తండ్రి వెంటనే అంబులెన్స్కి కాల్ చేశాడు. వెంటనే ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్తాడు. అక్కడ ఆమె అరుస్తూ మెలికలు తిరుగుతూ నొప్పితో విలవిలలాడుతుంది. దాంతో హాస్పిటల్లోని సిబ్బంది మొత్తం అక్కడికి గుమికూడుతారు మరియు సీనియర్ డాక్టర్ని పిలుస్తారు. సీనియర్ డాక్టర్లలో ఒకరైన డాక్టర్ పంకజ్ వచ్చి చూసేసరికి ఒక రోగి చాలా దారుణమైన స్థితిలో వచ్చి ఉంటుంది. చాలా బాధతో గట్టిగా అరుస్తూ అలమటిస్తూ ఉంటుంది. ఆ పేషెంట్ ఇంకెవరో కాదు, తన భార్య శ్రేయ. ఆమె చాలా దారుణంగా అరుస్తూ ఉండటంతో హాస్పిటల్లో ఉన్న వారందరూ భయపడిపోతారు. ఆమెను వెంటనే అక్కడి నుండి డెలివరీ వార్డుకు తీసుకెళ్తారు. అక్కడ ఉండే లేడీ డాక్టర్ ఒకరు, ఈ అమ్మాయి చాలా బలహీనంగా ఉంది, తనకు చాలా రక్తం అవసరం ఉంటుంది, ఆ రక్తం ఉంటేనే తన డెలివరీకి ఆస్కారం ఉంటుంది. ఈ మాట విని పంకజ్ ఉలిక్కి పడతాడు. శ్రియా తండ్రి కూడా ఆశ్చర్యపోయి చూస్తాడు. వాళ్ళు బ్లడ్ బ్యాంకుకు వెళ్ళి బ్లడ్ కోసం ప్రయత్నిస్తారు. కానీ అక్కడ ఆ బ్లడ్ గ్రూప్ రక్తం లేదు అని తెలియటంతో ఇది విని వాళ్ళు చాలా ఆందోళనకు గురవుతారు.
ఒక గంటలో ఆమెకు బ్లడ్ దొరకకపోతే ఆమె ప్రాణాలు పోవచ్చని డాక్టర్ చెబుతారు. రాజ్నాథ్ గారు చాలా ఆందోళన చెందుతారు. ఆయనకున్నది ఒక్కతే కూతురు. అప్పుడు డాక్టర్ పంకజ్, మేడం, ఈమెకు కావాల్సిన రక్తం కోసం ఎంతో ప్రయత్నించాము, కానీ ఎక్కడా దొరకటం లేదు. కాబట్టి మీరు నా రక్తం తీసుకోండి, నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ అనటంతో మహిళా డాక్టర్ ఎవరైతే ఉన్నారో సరే మీ ఇష్టం అని చెబుతుంది. వెంటనే పంకజ్ నుంచి రక్తం తీసి శ్రేయాకు ఎక్కిస్తారు. తర్వాత ఆమెకు మంచి ట్రీట్మెంట్ అంది ఆమె డెలివరీ అయిపోతుంది. ఆమెకు ఒక కొడుకు పుడతాడు. పంకజ్ ఆమెకు రక్తం ఇచ్చిన తర్వాత ఆయన క్యాబిన్లోకి వెళ్ళిపోతారు. తన పనిలో నిమగ్నమైపోతాడు. సాయంత్రం కాగానే తన ఇంటికి వెళ్ళిపోతాడు. తర్వాత శ్రేయ మెలకువలోకి వచ్చి తన అబ్బాయిని చూస్తుంది. వాడు చాలా అందంగా ఉంటాడు. చూడటానికి పంకజ్ లాగే ఉంటాడు. లేడీ డాక్టర్ ఆమెకు శుభాకాంక్షలు తెలుపుతుంది. అప్పుడు శ్రేయ డాక్టర్తో, మీకు చాలా ధన్యవాదాలు, మీరు నన్ను క్షేమంగా కాపాడి నా కొడుకును క్షేమంగా ఈ భూమిపైకి తెచ్చారు. మీరు చేసిన ఈ మేలు నేను జీవితంలో మర్చిపోను అని అంటుంది. అప్పుడు ఆ లేడీ డాక్టర్, మీరు thanks చెప్పాల్సింది నాకు కాదు, మీకు రక్తం ఎక్కించటానికి ఎక్కడా దొరకనప్పుడు ఏ డాక్టర్ అయితే ముందుకు వచ్చి రక్తాన్ని ఇచ్చి మిమ్మల్ని కాపాడాడో అతనికి చెప్పండి. మరియు సమయానికి ఆ రక్తం అంది ఉండకపోతే మీ ప్రాణాలు పోయిండేవి. మీకు ఇలా అవ్వటానికి ముఖ్యమైన కారణం మీ ఆహారపు అలవాట్లు, మీ లైఫ్ స్టైల్. ఆ దేవుడి దయ వల్ల మీరు మీ బిడ్డ ప్రాణాపాయ స్థితిలో నుండి బయటపడ్డారు అంది. డాక్టర్ గారు, నాకు రక్తం ఇచ్చిన ఆ డాక్టర్ ఎవరు, ఎక్కడ ఉంటారు, అతన్ని ఒక్కసారి నాకు కలపండి అంటుంది. అప్పుడు డాక్టర్ పంకజ్ని పిలిపించటంతో ఆయనను చూసి శ్రేయ ఆశ్చర్యపోతుంది. ఆయన హాస్పిటల్లో చాలా సీనియర్ డాక్టర్. శ్రేయ అలాగే తన కళ్ళను పెద్దవి చేసి ఆయనను చూస్తూ ఉంటుంది. తనకు చెమటలు పడతాయి. తను సిగ్గుతో తలదించుకుంటుంది. ఈయనతో నేను విడాకులు తీసుకున్నాను, అయినా ఇతను నా ప్రాణాలను కాపాడాడు. నేను ఈయనతో ఎప్పుడూ సక్రమంగా నడుచుకోలేదు. ఎప్పుడు అతన్ని నానా మాటలు అనేదాన్ని. నువ్వు ఒక బిచ్చగాడివి, చేతకాని వాడివి అని ఆయనను ఎప్పుడూ గౌరవించలేదు. కానీ ఈరోజు ఆయననే నా ప్రాణాలు కాపాడారు. ఇది చెప్పి తను పశ్చాత్తాపంతో తలదించుకుంటుంది. చేతులు జోడించి ఆయన కాళ్లపై పడి వెక్కి వెక్కి ఏడుస్తుంది. అప్పుడు పంకజ్ ఆమెతో, నువ్వేమీ కాలు పట్టుకోని అవసరం లేదు. నీకెటువంటి సభ్యతా సంస్కారం మీ పెద్దవాళ్ళు నీకు అందించారో నువ్వు వాటితోనే మెలుగుతున్నావు. ఇందులో నీ తప్పేమీ లేదు. మీ అమ్మా నాన్న నీకు మంచి సంస్కారం నేర్పి ఉంటే నువ్వు మాతో ఆ విధంగా వ్యవహరించేదానివి కాదు. నువ్వేం చేశావో అదంతా గతం. కానీ ఇప్పుడు నీకొక కొడుకు పుట్టాడు. మీరిద్దరిప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు. నువ్వేమీ చింతించాల్సిన అవసరం లేదు. నువ్వు చాలా బలహీనంగా ఉండటం వల్ల కొన్ని రోజులు నీకు ట్రీట్మెంట్ నడుస్తుంది. ఈ మాట విని శ్రేయ మళ్ళీ ఏడుస్తుంది.
నేను ఇప్పుడు ఈ పిల్లవాడిని తీసుకొని ఎక్కడికి వెళ్తాను? నాకిప్పుడు ఉండటానికి ఏ ఇల్లు లేదు. నన్ను క్షమించి నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళండి. నేను ఒక చేతకాని వాడిని, బిచ్చగాణ్ణి. నిన్ను మా ఇంటికి తీసుకెళ్ళి నీ కోరికలు ఎలా తీర్చగలను? ఇకపోతే నువ్వు ఉండేంత సౌఖ్యంగా నేను ఉంచలేను. ఖరీదైన మంచి మంచి డ్రెస్సులు ఇప్పించలేను. పెద్ద రెస్టారెంట్లో డిన్నర్ చేయించలేను. కాబట్టి నువ్వు నాతో ఉండలేవు. ఆమె సిగ్గుతో తలదించుకుంటుంది. అప్పుడు శ్రేయ తండ్రి అయిన రాజ్నాథ్ గారు అక్కడికి వస్తారు. ఆయన కూడా చేతులు జోడించి, బాబు, మాతో తప్పు జరిగిపోయింది. మా కూతురుతో కూడా తప్పు జరిగిపోయింది. కనీసం పుట్టిన మీ బిడ్డ కోసమైనా నా కూతుర్ని ఆదరించండి అని ప్రాధేయపడగా, అంకుల్, మీ కూతురు తెలిసి తెలియక చేసిన ఆ తప్పును మీరు పెద్దరికంతో సరిచేసి తన తప్పు తెలుసుకునేలా చేసి ఉంటే ఈ రోజు తన పరిస్థితి ఇలా ఉండేది కాదు. తప్పుడు మార్గంలో వెళ్తున్న పిల్లలను తల్లిదండ్రులే సరైన మార్గంలోకి తీసుకొని రావాలి. అలా కాకుండా మనం వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళు వాళ్ళ జీవితాలతో పాటు పక్కవారి జీవితాలను కూడా నాశనం చేసేస్తారు. పంకజ్ వాళ్ళ అమ్మా నాన్న కూడా ఆ అమ్మాయిని స్వీకరించు, ఆమెను క్షమించు, ఎంతైనా నీ కొడుకు కోసమైనా ఆమెను స్వీకరించు, అతనికి మంచి పెంపకం ఇవ్వు, మంచి సంస్కారాన్ని ఇవ్వు అని చెప్పటంతో పంకజ్ మారిపోతాడు. ఒకరు చేసిన తప్పుకు మరొకరిని శిక్షించదలుచుకోలేదు కాబట్టి అతడు తన కొడుకు కోసం శ్రేయాతో జీవితాన్ని పంచుకోవటానికి ఒప్పుకున్నాడు. ఆమెను డిశ్చార్జ్ చేయించుకొని తన ఇంటికి తీసుకెళ్తాడు. ఆ దేవుణ్ణి సాక్షిగా తీసుకొని తమ జీవితాన్ని మళ్ళీ ప్రారంభిస్తారు. ఫ్రెండ్స్, ఈ కథ చెప్పి ఒకరి మనసు నొప్పించటం మా ఉద్దేశం కాదు. ఈ కథ నుండి ఏం నేర్చుకోగలమంటే, డబ్బు మీద ఆశతో, మదంతో, గర్వంతో తమ భర్తను గౌరవించకుండగా వాళ్ళ కోరికల కోసం భర్తను అగౌరవపరుస్తూ వాళ్ళ పరువు తీస్తారు. అటువంటి మహిళల కోసం ఈ కథ మంచి గుణపాఠం అవుతుంది. ఈ కథ నుంచి చాలా నేర్చుకోవచ్చు. భర్తకెంతైతే ఆదాయం ఉంటుందో భార్యలు అంతవరకే తమ కోరికల్ని అదుపులో ఉంచుకోవాలి. భర్తకు అంతవరకే అడగాలి. భర్త మాటను ఎప్పుడూ జవదాటకూడదు. భర్తకు ఎదురు చెప్పకూడదు. సమాజంలో టైంపాస్ చేసేవాళ్ళు చాలామంది దొరుకుతారు. కానీ జీవితంలో దుర్భరమైన పరిస్థితులలో ఉన్నప్పుడు తన పక్కన ఉండేది కేవలం భర్తే. చివరి ఊపిరి వరకు తోడుగా ఉంటారు. ఉత్తమ జీవితాన్ని గడపటానికి భార్యాభర్తలిద్దరూ ఒకరికొకరు సహకారం అందించుకుంటూ తోడుగా ఉండాలి. ఆనందంగా జీవితాన్ని గడపాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for.